ఉపవాసం. ఓ ప్రభు నా దేవా, నీకు ప్రశస్తి, నీ సర్వాతిరిక్త వైభవ స్వర్గములలోనికి మమ్ముల నుద్గమింపజేసి నీ దివ్యైక్యత పటావేశ్వములోనికి ప్రవేశించుటకు సంశయగ్రస్తులను నిరోధించు సందిగ్ధ మాలిన్యము నుండి మమ్ము ప్రక్షాళన గావించు దానిని నాకును నా సహచర్యమునందున్న వారికిని అనుగ్రహింపుమని అంధకారము జ్యోతిస్సుగా పరివర్తితము పునఃస్పందర్శిత దేవాలయము నిర్మితము లిఖిత దివ్య పలకమావిష్కృతము బాహ్య ప్రసారిత వ్యావర్తిని వివృతము కాబడిన ఈ దివ్యావిష్కరణ నామమున ప్రార్థిస్తున్నాను. ఓ నా ప్రభు, నేను నీ ప్రేమాన్విత రజబంధాన్ని దృఢముగా చేపట్టి నీ దయానుగ్రహ వస్త్రాంచలాన్ని పరిగ్రహించిన వాడిని నా కోసం, నా ప్రియ జనుల కోసం ఇహ పర శుభములనుగ్రహించు. నీవు సృజించిన వారి ఎందొకరిగా ఎన్నుకోబడిన వారికి ఎన్నుకోబడిన వారికి ప్రదానము చేయడానికి నీవు నిర్ణయించిన గుప్త బహుమానాన్ని ప్రసాదించు.
ఓ నా ప్రభు, నీ సేవకులను ఉపవసింపుమని నీవు ఆజ్ఞాపించిన సుదినములివి. సంపూర్ణముగా కేవలము నీ కొరకై నిను విన సమస్త వస్తువుల ఎడ పరిపూర్ణ విరాగముతో ఉపవసించువాడు ధన్యుడు. ఓ నా ప్రభు, నీ ఎడ విధేయతను వహించి నీ అనుశాసనములనుసరించుటకు నాకును వారికి నీ సహాయమనరింపుము. నిక్కముగ నీవు ఆకాంక్షించు దానినొనర్చు శక్తియుతుడవు. సర్వ విజ్ఞానివి సర్వ వివేకివైన నీవు తప్ప అన్యదైవము లేడు. సమస్త ప్రపంచాదినాథుడగు దేవునికి సకల ప్రశస్తి. ఓ బాహావుల్లాభా బాహావుల్లాభా బాహావుల్లాభా.